అయితే ఆ, మంచి ఆ, కొత్త మోడల్స్ అయితే మనం ఇక్కడ అయితే చూడొచ్చు.
ఇట్లా ఏమన్నా మీకు చిన్నది పర్సెస్ కావాలా, ఇంపోర్టెడ్ పర్సెస్ కావాలంటే కూడా ఉంటాయి మా దగ్గర.
సో ఇది ఓ- ఇది చైనా ఇంపోర్టెడ్ అంట. సో ఇది చూడండి ఎలా ఉంది బాక్స్. సో వెయిట్ కూడా మంచిగా ఉంది.
క్వాలిటీ కూడా ఇంపోర్టెడ్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
గోల్డ్ కలర్ లో ఎంత రిచ్ కొడుతుంది చూడండి. సో ఇది చూడండి బటర్ఫ్లై మోడల్.
ఇట్లాంటి మీకు only so pieces photo photo shoot కోసం కావాలంటే కూడా ఉంటాయి.
చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇగో ఫోటో షూట్స్ కోసం అంట. ఇది చూడండి హ్యాండ్ బ్యాగ్. ఇది ఫోటో షూట్స్కి వెళ్ళడానికి చూడండి ఎంత రిచ్గా ఉందో చూడండి బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్. ఒక్కసారి మన ఎవరైనా ఇది వేసుకొని వెళ్తే వాళ్ళ లుక్ అంతా ఏంది మన మీద పడిద్ది, అంత అట్రాక్టివ్ ఉంది ఇది. ఇది చూడండి ఎంత అన్న కాస్ట్ ఎంత ఉంటుంది
ఇది ఇప్పుడు కొత్తది వచ్చింది ఐటమ్. ఇది minimum five five hundred six fifty four fifty three fifty దాకా ఉంటుంది.
చూడండి. చాలా తక్కువ రేట్స్ లో ఉన్నాయి. మనం చూసి ఇది థౌజండ్స్ లో ఉంటది అనుకుంటాం, కానీ ఇది ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతుంది అంటే ఈ ప్రైజెస్ వచ్చేసి. చూడండి చూడండి.
త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. ఇంత చిన్న ఐటమ్ కావాలంటే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. కలర్ షేడ్ అట్లా ఏమి ఉండదు.
ఉమ్.